గర్భిణీలు మునగకాయలు తింటే ఏం జరుగుతుందో తెలుసా? మనందరికీ తెలిసిన కూరగాయల్లో మునగకాయలు కూడా ఒక భాగమే. కొన్ని ప్రాంతాల్లో వీటిని ములక్కాడలు అని కూడా వర్ణిస్తారు. వీటి వలన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలున్నాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. గర్భిణీలు మునక్కాయ తినటం సురక్షితమా కాదా అన్న సందేహం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది శరీరంలో వేడి పుట్టిస్తుంది కాబట్టి తల్లి బిడ్డకు సురక్షితమా కాదా అని ఆలోచించేవారు చాలామందే ఉంటారు. గర్భిణీలు మునక్కాడలను తినడం వలన ప్రసవం ముందు తరువాత కలిగే సమస్యలు తగ్గుతాయి. గర్భాశయ సమస్యలను నివారించి ప్రసవానికి ముందు రక్తస్రావం కాకుండా నివారిస్తుంది. అంతేకాక పాల ఉత్పత్తిని పెంచుతాయి. గర్భిణీలు ఉదయం లేవగానే వికారం, వాంతి వచ్చినట్లు అనిపించడం సహజం. ఇటువంటి లక్షణాలను నివారించడంలో రోజంతా ఫ్రెష్గా, యాక్టివ్గా ఉండేటట్లు చేయటంలో సహాయపడతాయి. మునగకాయలో ఉండే కాల్షియం, ఐరన్, విటమిన్ కంటెంట్ తల్లిలో ఎముకలకు బలాన్ని అందిస్తాయి. ములక్కాడ రసాన్ని పాలతో తీసుకోవటం వలన ఎముకల ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్నపిల్లల్లో ఎముకలు బలంగా మారుతాయి. మునక్కాడలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇవి గొంతు, చర్మం, చెస్ట్ ఇన్ఫెక్షన్ నివారించడంలో సహాయపడతాయి. మునగాకులో ఉండే ఔషధ గుణాలు పొట్ట సమస్యలను నివారించడంలో అద్భుతంగా సహాయపడతాయి. గర్భధారణ సమయంలో వచ్చే డయోరియా, కలరా, డిసెంట్రీ, జాండీస్ వంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. ములక్కాడ ఆకులు రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించి మధుమేహ వ్యాధిని నియంత్రిస్తాయి. ములక్కాడలను తినడం వలన సూప్ ఇంకా జ్యూస్లో కలుపుకొని తాగటం వలన పిత్తాశయం బాగా పనిచేసి చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.